Hi guys, welcome back to my YouTube channel. ఇవాళ నేను నా స్టైల్లో వంకాయబొబ్బర్ల కూర ఎలా చేసుకోవాలో చెప్తున్నాను, చూసేయండి. వంకాయల్ని ఇలాగా సన్నగా పొడుగ్గా ఒక మీడియం సైజులో కోసుకున్న తర్వాత వాటిని ఇలా పోపులో వేసుకొని అవి కూడా కొంచెం చింతపండు గుజ్జులో ఉప్పు, పసుపు, బెల్లం వేసి బాగా అవి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు అందులో ఉడికించిన బొబ్బర్లు కూడా వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఒక కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడేంత వరకు మనం ఇలా వేయించుకోవాలి. ఇలాగా కొంచెం కన్సిస్టెన్సీ అంటూ బాగున్న తర్వాత అప్పుడు కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని, చెప్పడం మర్చిపోయాను, బొబ్బర్లు మొత్తం అంతా వేసేయకుండా ఒక పావు పాటు మనం పక్కన పెట్టుకోవాలి. ఆ పావు పాటు బొబ్బర్లు కూడా మనం ఏం చేస్తామంటే మిక్సీ ఆడుకొని దాంతోపాటు ఒక 1 స్పూను నువ్వుల గుండ కూడా వేసి ఇలాగా ఎక్కడ ఉండలు కట్టకుండా స్మూత్గా కలుపుతూ ఒక కన్సిస్టెన్సీ అన్నంలో కలుపుకునే విధంగా రావాలన్నమాట. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. Once try it.